జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం. రోజుకొక్క సంస్కృత పదం నేర్చుకుందాం. పదమో లేకపోతే చిన్ని వాక్యమో, సింపుల్ సెంటెన్స్ అంటాం కదా, ఆ, సాధారణ వాక్యాలు, రెండు మూడు పదాలు, చిన్న చిన్న పదాలతో కూర్చినటువంటి వాక్యం. దేవభాష, అమృత భాష, మృత్యువు అనేటటువంటిదే లేనటువంటిది భాష సంస్కృత భాష. ఎన్నో భాషలు దీని నుండి పుట్టాయి కనుక ఇది తల్లి, అవన్నీ బిడ్డలనమాట. ఏ భాష తక్కువ కాదు, అన్ని భాషలు గొప్పవే, కానీ తల్లి ఇంకా గొప్పదనమాట. కనుక మన వాంగ్మయమంతా కూడా సంస్కృతంలో ఉంది. మనం కొద్దిగా ఆ స్తోత్రాలు అవి ఇవి చదువుతున్నా చేస్తున్నా తెలియకుండా మనకే అర్థం అయిపోతుంటుంది. అన్నిటికంటే ఇంకా గొప్ప విషయం ఏంటంటే సంస్కృతాన్ని మన ఇంట్లో నిత్య వాడుక భాషలాగా అలా మాట్లాడేసుకోవచ్చు మనం సులభంగా. సరే, ఎలా మాట్లాడుకుంటాము, ఎలాగా మనం ఆ పదాలను పొందుతాము కదా, కాబట్టే ఈ ప్రయత్నం. మనం కొన్ని కొన్ని పదాలు నేర్చుకుంటున్నాం ఆల్రెడీ. ఈవేళ ఇంకొక పదం. ఆల్రెడీ మనందరం కూడా భోజనం దగ్గర ఉన్నాం కదా. సరే, ఇప్పుడు మనందరికి అలవాటు అయిపోయింది కాదు డైనింగ్ టేబుల్. సందర్భం కాబట్టి చెప్తాను. అసలు డైనింగ్ టేబుల్ రాకముందు మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళ అరుగుదల, ఆ, గుజ్జు, మళ్ళా దానికోసం ఒక రీప్లాంటేషన్ ఏవీ తెలియవండి మనకి. ఎప్పుడైతే డైనింగ్ టేబుల్ కల్చర్ వచ్చిందో ఎక్కడికి వెళ్తున్నా కూడా ఒక చిన్న స్టూలు పీట పెట్టుకొని నడవడం అనేది అలవాటు అయిపోయింది. ఈవెన్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా అమ్మో అంతసేపు కింద మేము కూర్చోలేమని చెప్పేస్తున్నారు. So dining table culture ఇంకా ఘోరం లేండి, నిలబడి తినటం అనేటటువంటిది, అది వేరు విషయం, దాన్ని ఇంకోసారి చెప్పుకుందాం. ఇవాళ పదం ఏంటంటే, భోజనం చేస్తున్నారు, ఇంకొద్దిగా వడ్డించుకోండి, ఇంకొద్దిగా తీసుకోండి అని. ఇతోపి ఇతోపి స్వీకరోతు. ఇతహ అపి విడదీస్తే కలిపేస్తే ఇతోపి స్వీకరోతు. ఇంతకు ముందు కూడా ఒక పదం నేర్చుకుందాం, స్వల్పం స్వీకరోతు, కొద్దిగా తీసుకోండి ఇంకా అని అర్థం. స్వల్పం, కొద్దిగా. I think కన్నడలో స్వల్పం వాడుక భాషలోనే వాళ్ళు వాడతారనుకుంటా. మామూలుగా తెలుగులో అయితే కొద్దిగా అని అంటాం మనం. స్వల్పం స్వీకరోతు అంటాం. ఇవాల్టి పదం ఏంటి? ఇతోపి స్వీకరోతు, ఇంకొద్దిగా తీసుకోండి. ఆల్రెడీ తీసుకున్నారు. కొద్దిగా తీసుకోండి వేరు, ఇంకా తీసుకోండి వేరు కదా పదాలు. అందుకని రెండు సందర్భం ఒకటే మనం వాడచ్చు. ఇతోపి స్వీకరోతు ఈరోజు పదం, ఇంకొద్దిగా తీసుకోండి అని. కొసరి కొసరి వడ్డించటంలో ఉండేటటువంటి ఆనందం, తినడం చాలా గౌరవంగా ఉంటుంది. కానీ ఈ సందర్భంలో మనం ఇంకొక విషయం అర్థం చేసుకోవాలి. ఏంటంటే ఎవరి పొట్ట వాళ్ళకి తెలుస్తుందండి ఆకలి. ఇంకా, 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 ఇంకా అని అట్లాగా పెట్టకూడదు. గౌరవానికి అడగాలి అంతే. శాస్త్రానికి ఇంత పెట్టాలి. కానీ ఊరికే వాళ్ళకు అబ్బో బాబోయ్ అంటున్నా కూడా తినండి తినండి, మేము చాలా గౌరవ మర్యాదలు కలిగి ఉన్నాం, మీకు చూపించుకోవాలన్నీ మర్యాదలు అని చెప్పేసి ఒకటి అలా వద్దు, ఆరోగ్యం పాడు చేయొద్దు ఎదుటి వాళ్ళది కదా. కాబట్టి గౌరవానికి చక్కటి చిరునవ్వుతోటి వాళ్ళు తింటుంటే మనం కొసరు కొసరు వడ్డిస్తుంటే అబ్బా ఎంత ప్రేమగా వడ్డిస్తున్నారు అని ఆ ప్రేమకే వాళ్ళకి ఆ శక్తి వస్తుంది, ఆ కడుపు నిండిపోతుంది అన్నమాట. కనుక ఈవేళ సంస్కృత ఈ పదాన్ని మనం మన ఇంట్లో ప్రయోగించేద్దాం, పిల్లలతోటి కూడా అనిపిద్దాం, మనం కూడా అందాం. అక్కడ సందర్భం ఉన్నా లేకపోయినా సందర్భాన్ని మనం కల్పించుకొని క్రియేట్ చేసి మనం ఈ పదాన్ని వాడటం అనేది ప్రారంభిద్దాం. జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం. రోజుకొక్క సంస్కృత పదం.